జై శ్రీరామ్. అప్పుడెప్పుడో ఒక 3-4 దశాబ్దాల కింద వేటగాడు సినిమాలో శ్రీదేవి హీరోయిన్గా గాడిద గుడ్డు అనే పదం వాడుతుంది. చాలా హైలైట్ అయింది ఆ పదం, గాడిద గుడ్డు గాడిద గుడ్డు అనే మాట చాలా హైలైట్ అయింది. ప్రస్తుతం తెలంగాణ బారాస అంటే బారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr గారు కూడా ఒక పదం వాడుతున్నారు, లొటపీసు. ఈ పదం కూడా ఇప్పుడు తెలంగాణలో చాలా హైలైట్ అయిపోతుంది. అసలు లొట్టపీస్ అంటే ఏమిటి అనేది ఇప్పుడు ప్రశ్న. లొట్టపీస్ అంటే ఏమీ లేదు అంటే లొట్టపీస్ అనే దానికి ఒక అర్థం ఉంది. లొట్టపిట్ట అని చెప్పి అంటారు అన్నమాట. లొట్టపిట్ట అంటే అది ఒక రకంగా అది ఒంటె, దాన్ని ఒంటె నువ్వు చిన్నప్పుడు పాతకాలంలో లొట్టపిట్ట అనేవాళ్ళు. అంటే దాని నడక స్టైల్ చూసి లొట్టపిట్ట లొట్టపిట్ట అని చెప్పి అనేవాళ్ళు. లొట్టపిట్ట ఏం లేదు, ఆ లొట్టపిట్ట లొట్ట పీస్ అయింది. అంటే 11 పసకొండ అయినట్టు లొట్టపిట్ట లొట్ట పీస్ అయిపోయింది. ఇప్పుడు ktr గారు లొట్ట పీస్ అనే పదం వాడుతున్నారు. లొట్ట పీసు కాకరకాయ అనేది తెలంగాణలో కొంత 80-70 దశకంలో ఈ పదాలు బాగా వాడేవాళ్ళం అన్నమాట. అంటే చాలామంది వాడేవారు. ఆ క్రమంలో ఇప్పుడు ktr గారు ఇప్పుడు దీన్ని హైలైట్ చేస్తున్నారు. లొట్ట పీస్ అనే పదాన్ని రాజకీయంగా వాడుకుంటూ అసలు ఈ కేసులో ఏమీ లేదు, ఏమీ లేదు, అంతా జీరో, లొట్ట పీసు కాకరకాయ లొట్ట పీసు కేసు ఇది, దీంట్లో ఏం కాదో ఊదు కాలేదు పీర్లేవదు అన్న విషయంలో కూడా మాట్లాడుతున్నారు. సరే, ఓకే, కేసులో ఏం లేదనేది కోర్టు తేల్చాల్సిందే. అది ప్రభుత్వం కక్ష సాధించిందా కక్ష సాధించడం లేదా అవన్నీ తర్వాత చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనేది ఒకళ్ళు అంటారు, ఇదంతా ఏం లేదనేది ఒక విషయం. కానీ సామాన్య ప్రజానీకానికి వస్తున్న ఒకే ఒక్క అనుమానాన్ని ktr గారు క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. అదేంటంటే ఈ ఫార్మా కేసు, ఈ రేసింగ్, కార్ రేసింగ్ వల్ల 700 కోట్ల రూపాయల లాభం వచ్చింది అన్న ఒక పదం అయితే ఏదైతే మీరు చెప్పారో అది ఎలా వచ్చిందో చెబితే చాలు, తెలంగాణ ప్రజలు మీరు నిర్దోషం చెప్పి నమ్మే అవకాశం ఉంది. ఆ డబ్బులు వచ్చినాయి, అవి కిడ్ ప్రోక్ అయింది, మా అది ఏం జరిగింది, మీరు ఆ నిబంధనలు అతిక్రమించారు, తర్వాత ఎట్లా మేమే వస్తాము చూసుకుందాం పోమని అడిగేవారు ఎవరు అనుకున్నారా, అవన్నీ పక్కన పెట్టేద్దాం. ఇంకా రాజకీయంగా విమర్శలు అవసరం లేదు. ఉన్న ఒకే ఒక్కటి ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం గురించి మాట్లాడలేదు నేను, తెలంగాణ ప్రజల గురించి మాట్లాడేది ఏంటంటే ఆ వచ్చిన లాభం ఎలా వచ్చింది, ఎక్కడ ఉంది, ఆ లాభం అంతా ఏ రూపకంలో ఉంది తెలియాలి.
సామాన్య తెలంగాణ ప్రజల యొక్క ఆశాభావం ఇది, ఆశ, ఇది కోరిక. ktr గారు ఎన్నో చెప్పారు, ఇదంతా నేనే చేశాను, అవును నేనే చెప్పాను, ఇవన్నీ అయిపోయినాయి. ఇది కూడా మీరే చెప్పారు, మనం 60-70 కోట్లు పెట్టాం కానీ 700 కోట్ల లాభం వచ్చింది అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం లాభం వచ్చిందని అన్నారు కదా. అది ఏ రకంగా వచ్చిందో చెబితే మీరు ప్రజల ముందు దోషి కాదు, ప్రజాకోర్టులో మీరు విజయం సాధించినట్టే. ఇక చట్టం ఏం చేసుకుంటుంది, ఎట్లా చేసుకుంటుంది అనేది సామాన్య ప్రజానికలు పట్టించుకోరు. కాబట్టి మీరు దయచేసి దీని మీద మీరు వివరణ ఇవ్వండి. మీరు హైకోర్టుకి వెళ్తారా, సుప్రీంకోర్టుకి వెళ్తారా, చట్టం తన పని తాను చేసుకుపోతుందా, లాయర్లు మీతో పాటుగా రావాలా వద్దా, ఇవన్నీ తెలంగాణ ప్రజలు పట్టించుకోవటం లేదు. వాస్తవం కూడా ఇది బియాండ్ the limits అన్నమాట. తెలంగాణ ప్రజలకు అవసరమైన విషయం. తెలంగాణ ప్రజలకు అవసరమైంది ఏంటంటే ఆ వచ్చిన లాభము ఎక్కడ ఉంది, ఎలా ఉంది చెబితే చాలు అనేది వాళ్ళు ఆలోచిస్తున్న విషయం. ఇక దీని మీద ktr గారు ఏం చెప్తారో చూద్దాం. జై శ్రీరామ్.